జైపూర్ మండల పరిధిలోని గ్రామాల్లో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయా గ్రామాల పంచాయతీ సిబ్బంది ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కొనసాగిస్తున్నారు. రసూల్పల్లి, మిట్టపల్లి, ముదిగుంట, కుందారం, కిష్టాపూర్ గ్రామాల పొదుపు సంఘాల మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న ఏకరూప చీరలను ఆయా గ్రామాల నాయకులు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని పొదుపు సంఘాల మహిళలంతా సమగ్రంగా కనిపించేందుకు వస్త్ర నియమావళి కోసం ఏకరూప చీరలు ధరించేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినట్లు తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో అందించిన చీరల కన్నా నాణ్యమైన చీరలను అందిస్తున్నామని తెలిపారు. మహిళల సంక్షేమానికి ప్రత్యేకంగా యోచిస్తూ అనేక పథకాలను అమలు చేసి ఆర్థిక అభివృద్ధి సాధించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. శివరం, కుందారం, ముదిగుంట, కిష్టాపూర్, రాసుల్పల్లి.
మన కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచి 2 సంవత్సరాలు అవుతుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మన వివేకు మంత్రి అయినందుకు మనకు దసరా పండుగ చీరలు వచ్చేది ఉండే కానీ కొంచెం అటు ఇటు పోయినా కూడా ఈరోజు మన నవంబరు 23 తారీఖు విడుదల చేసిండు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మన వివేక్ సార్ కూర్చొని అన్ని డిసైడ్ చేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే మనం వెనుకోవద్దని పేద ప్రజలకు కోసం సన్నబియ్యం కానీ పింఛన్లు కానీ ఈ చీరల కంపెనీ మీద బాగా నడుస్తుంది కాబట్టి దాన్ని ఎంబడే రిలీజ్ చేసిండ్రు. ఈ రోజు గ్రామాలల్లా, జిల్లాలల్లా ఎక్కడ పడితే అక్కడ ఇస్తున్నారు. మన ముఖ్యమంత్రికి, మన వివేక్ సార్కు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.